కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం ఎక్కువ ఉండేది అప్పట్లో. కొంచెం బాగా ఎప్పుడు బాగలేదు బాగలేదని చెప్పేదాన్ని. నాకు నెలకి 2 సార్లు హాస్పిటల్కి వెళ్ళడం జరిగేది. నాకు 10 నుంచి 15 వేల వరకు ఖర్చు అయ్యేది. 2016లో మేడం గారు ఏడీఏగా చేస్తున్న సమయంలో పంచాయతీ ఆఫీసులో మీటింగ్లు పెట్టి మాకు ప్రకృతి వ్యవసాయం గురించి వివరించడం జరిగింది. అందులో ప్రధానంగా ఆరోగ్యం గురించి చెప్పడం వల్ల నా ఆరోగ్యం కొంచెం బాగలేదని ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి ప్రధాన కారణం. కషాయాలు కానీ, ఘనజీవామృతం, జీవామృతం సొంతగా తయారు చేసుకొని ఫస్ట్ కిచెన్ గార్డెనింగ్కి వేయడం మొదలుపెట్టాను. ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పండించుకొని వాడడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ సూర్యమండలం మోడలు మాకు పరిచయం చేశారు. సూర్యమండలం మోడల్ అంటే ఫస్ట్ 7 రకాల కూరగాయలు, 7 రకాల ఆకుకూరలు వేసుకోవాలని ఇలా సూర్య మండలం ఆకారంలో చూపించారు. గోరు చిక్కుడు, బెండ, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా చిక్కుళ్ళు వేసుకోవడం జరిగింది. మధ్యలో వచ్చేసి ఆకుకూరలు, తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర అన్నీ వేసుకోవడం జరిగింది. మధ్యలో అరటి మొక్క వేసుకోవాలని చెప్పారు. అరటి మొక్క వేసుకోవడం వల్ల ఏం జరుగుతుందని అడిగితే ఆ అరటి చెట్టు వల్ల వచ్చే నీడ ఆకుకూరలకు ఎండ తగలకుండా ఉండడం జరుగుతుంది. ఫస్ట్ నవధాన్యాలు వేసుకున్నాము. తర్వాత వాటిని స్థాయిని పెంచారు. 9 రకాల నుంచి 20 రకాలకు మార్చారు. 20 రకాలు 21 రకం వేసుకోవడం వల్ల దాంట్లో అన్ని రకాల తీగజాతి, పప్పు జాతి, ఆకుకూరలు అన్నీ కలవడం వల్ల గేదెలకి బాగా ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. ఆవులు పాల శాతం పెరిగింది. పాలు కూడా ఎక్కువ ఇవ్వడం మొదలుపెట్టాయి.
ఈ పల్నాడు జిల్లాలో ఈ సంవత్సరము మరీ ముఖ్యంగా ATM models ఎక్కువ మంది రైతుల చేత వేయించడం జరిగింది. ATM లోనే ఉంది, ఎనీ టైం మనీ అంటే రైతుకు నిరంతరం ఆదాయాన్ని ఇచ్చే విధంగా మనం ప్రకృతి వ్యవసాయంలో వివిధ రకాల పంటలతోటి దాదాపుగా 27 రకాల అన్ని రకాలు ఒక 20 సెంట్ల విస్తీర్ణంలో, అంటే కొంతమంది రైతులు పొలాలు లేకపోయినప్పటికీ కూడా తన ఇంటి వద్ద ఉన్న చిన్న విస్తీర్ణంలో, తక్కువ విస్తీర్ణంలోనైనా ఇలా అన్ని రకాల కూరగాయలు వేసుకోవటం వల్ల ఏంటంటే ఒక కుటుంబానికి ప్రతిరోజు రోజుకొక ఆకుకూర కానీ రోజుకొక కూరగాయలు కానీ వండుకొని తినొచ్చు. మరీ ముఖ్యంగా మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, వీళ్ళకి కొనుక్కోవాల్సిన పని ఉండదు. తాజా తాజా కూరగాయలు, ముఖ్యంగా పురుగు మందుల అవశేషాలు లేకుండా కేవలం ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తున్నటువంటి కూరగాయలు, ఇవన్నీ ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టం.
మేడం గారు చెప్పిన సలహాల మేరకు నేను ATM model వేయడానికి 20 సెంట్లు ప్లేస్ తీసుకున్నాను. దాంట్లో 4 అడుగులు బెడ్డు, 1 అడుగు కాలువ చేసుకున్నాను. అందులో ఫస్ట్ దుంపజాతి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆకుకూరలు వేసుకున్నాము. తర్వాత వచ్చేసి కూరగాయలు, తర్వాత తీగజాతి వేసుకున్నాము. చుట్టూ మొక్కజొన్న పెట్టుకున్నాము, కంది పెట్టుకున్నాము. గట్ల పైన ఏమో అరటి మొక్కలు వేసుకున్నాము. పూలల్లో వచ్చేసి శామంచి, గులాబీ, కనకాంబరం వేసుకున్నాము. అవి వేసుకోవడం వల్ల ఏంటంటే చామంతి పచ్చగా ఉండడం వల్ల పురుగు ఆకర్షించి పూల మీదకి వెళ్ళిపోయిద్దని బంతి కూడా వేసుకున్నాము. మొత్తం తిరిగి చూసే పని లేకుండా ఆముదం చెట్ల దగ్గరికి వెళ్ళి చూసుకుంటే పురుగు కనిపించిద్దని ఆముదాలు కూడా వేసాము. అంగన్వాడీ సెంటర్లలో కూడా మేము సూర్యమండలం మోడలు వేపిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళకి ఫుడ్డు ఆకుకూర పప్పు డైలీ పెట్టాలి కదా, అందుకని మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా వేసుకోవడం వల్ల మీకు బాగుంటుంది, ఇక్కడ ఉండే పిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు కూడా బాగుంటుందని చెప్పడం జరిగింది.
ఆరోగ్యము మరియు పోషకాహారం విభాగంలో అమలవుతున్నటువంటి ఇంటర్వెన్షన్స్లో ముఖ్యమైనది ప్రభుత్వ రంగ సంస్థల వద్ద న్యూట్రీ గార్డెన్ వేయించడం అండి. రైతుల దగ్గర నుంచి అంగన్వాడీలో ఉన్న పిల్లల మధ్యాహ్న భోజనంలోకి ప్రకృతి వ్యవసాయ పద్ధతులతో పండిన కూరగాయల భోజనం అనేది అందించడం అనేది జరుగుతుందండి. అందులో భాగంగా మేము నాగిరెడ్డిపాలెం గ్రామంలోనే మహిళా రైతైన కె జ్యోతి గారి సూర్యమండలం నుంచి అంగన్వాడీ సెంటర్ 1కి ఒప్పందం చేయించడం జరిగిందండి.
సూర్యమండలం మోడలు, ATM model అన్ని చోట్ల వేపిస్తున్నాము. వేయడానికి రైతులు కూడా ముందుకు వస్తుంది. మార్కెటింగ్ కూడా చేస్తున్నాను. నాకు నెలకి 5,000 నుంచి 10,000 వరకు ఇన్కమ్ కూడా వస్తుంది. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల నాకు చాలా బాగుందని చెప్పగలను నేను.
ఈ ప్రకృతి వ్యవసాయం ఫుడ్ తినడం వల్ల నాకు ఒంట్లో ఆరోగ్యం బాగా వచ్చింది. కాళ్ళు నొప్పులు ఇవన్నీ తగ్గిపోయాయి. ఇలా చేసుకోవడం వల్ల మా పాపను కూడా మేము బాగా చదివించుకోగలుగుతున్నాము.